అందరికీ నమస్తే, ఎట్లున్నారు? So welcome back to the another video on my YouTube channel Chandu the explorer. So ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంద్రా అంటే, ఈ వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను మన గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. మన గురించి ఈ వీడియో మన బ్యాచిలర్స్ ఇంకా మనలా ఉన్న యూత్ అబ్బాయిలు ఇంకా అమ్మాయిలకి సంబంధించిన టాపిక్. సో చలో లేట్ చేయకుండా మాట్లాడేద్దాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడేద్దాం. ఇక్కడ నేను అనుభవించిన బాధ అండ్ నేను వేస్ట్ చేసిన టైము అండ్ నా ఎక్స్పీరియన్స్ అండ్ నాదొకటే కాదండి, మీలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చాలా మంది లైఫ్లో ఉన్న ఒకే ఒక్క అన్సాటిస్ఫైడ్ ప్రాబ్లం ఏంద్రా అంటే ఫిట్నెస్గా లేకపోవడం. ఏందిదే ఫిట్నెస్సా? ఫిట్నెస్ మెయింటైన్ చేయకపోతే ప్రాబ్లమ్సా? అదేంది బ్రో ఫిట్నెస్ లేకుంటే ప్రాబ్లమ్ అని ఒక డౌట్ రావచ్చు. ప్రాబ్లమే. ఫిట్నెస్ మన ఫిజికల్ ఇంకా మెంటల్ స్ట్రెంత్ని కంట్రోల్ చేస్తుంది బ్రో, అండ్ హెల్త్ ఇష్యూస్ని కూడా రాకుండా చేస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇది అందరికీ తెలుసు, కానీ అలా నువ్వు చేస్తున్నావా లేదా అనేది నీకు మాత్రం తెలుసు. వన్ సెకండ్, ఈ ఫిట్నెస్ అనే వర్డ్ వినగానే మీలో చాలామంది వీడియోని స్కిప్ చేద్దామా లేకపోతే క్లోజ్ చేద్దామా అని అనిపిస్తుంటుంది. తప్పేం లేదు బ్రో, ఎందుకంటే వాళ్ళకి రీజన్స్ ఉంటాయి. ఈ టైం సెట్ కావడం లేదు బ్రో, తర్వాత ఇంట్రెస్ట్ లేదు బ్రో, పొద్దునెప్పుడో 7 గంటలకు పోతాం 9 గంటలకు వస్తాం, ఇంట్రెస్ట్ లేదు బ్రో అని అనుకుంటా ఉంటారు. జస్ట్ ఒక థింక్ చేయండి, జస్ట్ ఒక టైం మిమ్మల్ని ఆపుతుందా లేదా మీరు అనుకుంటే అవుతుందా లేదా అని థింక్ చేస్తున్నారా? థింక్ చేస్తూనే ఉండండి, సరిగ్గా జీవితం అంతా ఇట్లే థింకింగ్లోనే పోతుంది. కానీ ఒక క్వశ్చన్ బ్రో, మనం బయట ఎవరినైనా మోసం చేస్తే అది ఓకే, రీజనబులే. కానీ మనం మనల్ని మోసం చేయడం ఎంతవరకు న్యాయం bro? Question, answer to my question. అప్పుడెప్పుడో పొద్దున్నే 7కి లేచి టిఫిన్ తిని, అదే టిఫిన్ క్యారీ బాక్స్లో వేసుకొని ఆఫ్టర్నూన్కి అదే తిని, ఈవినింగ్ వరకు వర్క్ చేసి అలా ఇలా టీ కాఫీలు తాగి, ఒక్క నిమిషం టీ అంటే గుర్తుకొచ్చింది, ఫ్రాంక్గా ఒక మాట చెప్పనా, మన సగం లైఫ్ అంతా ఈ టీలు కాఫీలతోనే పొట్ట నిండిపోతుంది బ్రో. IT సెక్టార్లో అయితే మరీ ఘోరం అసలు. మనం ఈ టీలు కాఫీలతోనే సగం పొట్ట నింపేస్తున్నాం బ్రో. టీలు కాఫీలకి అడిక్ట్ అయిపోయినాం ఫుల్గా. అడిక్ట్ అవ్వకండి బ్రో, అది అక్కడే మన జీవితం సంఖనాగిపోతుంది. వాటర్ తాగాల్సిన ప్లేస్లో టీలు కాఫీలు నింపుతున్నాం. అరే స్ట్రెస్ ఉంటుంది భయ్, ఎవరికి ఉండదు.
ఇది
అలా ఉన్నప్పుడు ఒక టీ లేదా కాఫీ ఇంకొక సిగరెట్ కావాలి అంటే ఒకటి తాగు. బట్ కానీ అదే ఒక ఉద్యమంలాగా తాగుతూనే ఉంటారు కొంతమంది. చాలు బ్రో, ఇంకా మనం బతికేదే 60 ఏండ్లు. యాక్చువల్గా చెప్పాలంటే మనకు 100 ఏళ్ళు దేవుడు రాసి కింద పంపించింటాడు, 60 ఏళ్ళు బతుకుతాం ఇప్పుడున్న జనరేషన్కి. అందులో మళ్ళీ ఈ టీలు కాఫీలు సిగరెట్లు సపరేట్గా ఒక సెక్షన్ తీసుకుంటే 10 తీసుకుంటే ఆడెంత ఉంటుంది, 60 బతుకుతామంటే ఇంకా 50. ఇంకా దీంట్లో పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలా, పిల్లలు ఎప్పుడు, ఏంది బ్రో మన లైఫ్, హెల్త్ అంతా ఏడే పోతుంది. వద్దు బ్రో, మానేద్దాం, మనకొద్దు ఇదంతా. మనం ఎవరు బ్రో, మనం యూత్ బ్రో, మన లైఫ్ని మనమే సెట్ చేసుకోవాలా. ఎవడో ఒక ప్లాన్ ఇస్తాడు అని ప్లాన్ మనం ఫాలో అయ్యేదాము అంటే సాలింగ బ్రో ఇదంతా వద్దు. ఈ మాటలు మనకు వద్దు. నాకు ఓ మాట చెప్పండి, మీలో ఎంతమంది ఫిట్నెస్ కోసం జిమ్కి వెళ్ళి ఫీజు కట్టి వెనక్కి వచ్చిన డేస్ ఉన్నాయి? లేదు జిమ్ జాయిన్ అయినావు, జిమ్ జాయిన్ అయ్యి 1 వీక్ చేసి అబ్బా పెయిన్స్ వచ్చినాయి రా నాయన నాకు ఇంకా పోనరా అని జిమ్ మానేసిన రోజులు ఉన్నాయి. అంటే జిమ్ ఒకటే ఆప్షన్ కాదు నేను చెప్పేది ఈడ. మార్నింగ్ మనం రన్నింగ్కి పోవచ్చు. లిఫ్ట్ బదులు పీజీలలో బయట లిఫ్ట్లు ఉంటాయి, లిఫ్ట్ బదులు మెట్లు ఎక్కువ ఎవరుదన్నారు, స్టెప్స్ ఎక్కచ్చు. 500 మీటర్ల దూరంలో ఉంటుంది కాఫీ షాపు, టీ షాపు. దానికోసం మనం బండి వేసుకొని వెయ్యని పోతాం. నడుచుకుంటూ పోతే మన స్ట్రెంగ్త్ పెరుగుతుంది కదా, స్టామినా బిల్డ్ అవుతుంది, ఏమన్నా చేయడానికి యూజ్ అవుతుంది కదా. నేను కూడా నేనేందో వీడందో పెద్ద పత్తిత్తరా వీడంగా సోది పెట్టినాడు పెద్ద సంసారం అనుకుంటున్నానేమో. నేను కూడా జిమ్ పోయినా, ఫీజు కట్టిన, 6 నెలలకు కట్టిన. నేను ఇంకా జమ్మంగా పోయి 6 నెలలకు కట్టిన, ఒకే ఒక రోజు పోయినా, డబ్బులు వేస్ట్ అయిపోయా, టైం వేస్ట్ అయిపోయా, తర్వాత నా హెల్త్ చక్కగా లేకుండా పోయా, అంతా పోయింది. ఆడ యాడో పొద్దున్నే గుడ్డు చాకరీ బతుకు ఎప్పుడు అది అలానే ఉంటుంది బ్రో. టైం మారదు, మనమే దాన్ని మార్చాలా. దేవుడిచ్చిన ఈ పిల్లి పితికేంత బాడీని ఎప్పుడు మనం తినడానికి తర్వాత ఒకరి కింద పని చేయడానికి మాత్రమేనా బ్రో? ఈ బాడీని మనం కూడా ఒక ఫైటర్ లెక్క తయారు చేద్దాం బ్రో, ఛాతీలు పెంచుదాం మనం కూడా. ఆఫీస్ నుండి రాగానే టైర్డ్ అంటాము, టైర్డ్ అంటానే నిద్రపోవాలా, నిద్రపోవాలి కదా యాక్చువల్గా. టైర్డ్ అంటేనే త్వరగా నిద్రపోవాలా. కానీ మనం అనుకునేది ఎన్ని గంటలకి? 1 గంట 2 గంటలకి. ఇది మనం చేసేది. మన బాడీని ఫిట్గా చేసుకునే టైం అయితే అస్సలు ఉండదు భయ్. నిద్రపోయేది 1 గంటకి. ఎప్పుడో పొద్దున్న 9 గంటలకు ఆఫీస్ పోతాం, 9 గంటలకు ఆఫీస్ పోతాం, మళ్ళీ ఎప్పుడు వస్తాం? పండుకునేది 1 గంటకి. ఈ గ్యాప్లో మనకి ఫిట్నెస్ చేసుకునే టైమే ఉంటుందా? 9 గంటలకు కదా పనిచేసేది మనం. మనకి 2 గంటల గ్యాప్ ఉంటుంది పండుకునే లోపు. ఆఫీస్ నుంచి రాగానే టైర్డ్ అంటారు, కానీ టైర్డ్ అంటే నిద్రపోవాలి. నిద్రపోం మనం, ఎప్పుడో 1 గంటకు నిద్రపోతాం. ఇదే టైంలో మన బాడీని ఫిట్గా చేసుకునే టైం అయితే ఉండదు అసలు. ఈ టైంని మనం యూటిలైజ్ చేసుకుందాం బ్రో. ఫిట్నెస్కి కొద్దిగా టైం ఇద్దాం, బానిసలు మనం కూడా ఛాతీలు పెంచుదాం, ఇంకా ఫుల్ బాడీ పెంచుదాం. ఒక్కరి కోసం కాదు బ్రో, నీ కోసం, మీ అమ్మా నాన్న, మీ అక్క చెల్లి అండ్ నీ ఫ్యూచర్ని కాపాడుకునే కోసం ప్లాన్ చేద్దాం బ్రో. నా మాటినండి, ఇప్పటికీ ఏం మించిపోయిందేం లేదు, మనకంటే తోపు ఎవ్వడు లేడు. ఒక్కసారి నీ బాడీని రెడీ చేసి చూడు బ్రో, నీ ఫ్యూచర్ నీకే సలాం కొడుతుంది. ఇంకా పోతే అమ్మాయిలు, మేము సన్నగా అవ్వాలా, డ్రెస్ పట్టట్లేదు, అస్సలకే నా బాడీకి అయితే డ్రెస్ సూటే అవ్వట్లేదు అని కొంతమంది ఫుడ్డే తినడం మానేస్తారు. దానివల్ల వచ్చే డిసీజులు, మరీ దానికోసం హాస్పిటళ్ళు అండ్ మెడిసిన్లు, అబ్బో అమ్మ ఇంకా చాలా రోగాలు హాస్పిటల్ పోయి తెచ్చుకుంటారు కొంతమంది.
అయితే మళ్ళీ
మేము ఏం చేయాలి బ్రో, వేరే ఆప్షన్ ఉందా అంటే ఉంది కదా, ఖచ్చితంగా ఉంది. డైలీ లైఫ్లో కొన్ని ప్లాన్స్ చేయండి. ఆ ప్లాన్స్లో daily 1 hour, at least 1 hour అన్నా మీరు యోగా ఆర్ మార్నింగ్ రన్నింగ్కి ప్లాన్ చేసుకోండి. అంత పొద్దున్నే అవ్వదు స్వామి మాకు, మళ్ళీ ఆఫీస్కి పోవాలా, అక్కడే టైం అంతా పోతుంది లేదు అంటారా?
సరే, ఇంకా ఇక్కడే జీవితం సగం షెడ్కి పోయేది. మనమే మనమే దగ్గరుండి పంపిస్తుంటాం షెడ్కి. అరే సెట్ చేసుకోండి భయ్, ఎవరి కోసం పోతున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు? ఇదంతా మన కోసమే కదా. రేపు పొద్దునే మన పిల్లలు మంచిగా ఉండాలా, ఏ లోపాలు లేకుండా హెల్తీగా పుట్టాలా అంటే దానికి కారణం మనమే ఉండాలా. హెల్తీగా మనం ఉండాలి కదా, ఫిట్గా ఉండాలా. సెట్ చేసుకోండి భయ్, లైఫ్ని సెట్ చేసుకోండి, చక్కగా జిమ్ములకు పోండి హ్యాపీగా. ఇంకా ఈడ ఇంకో ప్రాబ్లం ఏందిరా అంటే అమ్మాయిలు జిమ్ అంటే చాలా బా ఒక భయం. జిమ్ నిండా అబ్బాయిలు ఉంటారు, మాకు కంఫర్ట్ ఉండదు అంటే మరి ఎట్లా పోతాం జిమ్కి అంటే it's common. ఒకటి చెప్తా, జెండర్ ఈక్వాలిటీ అని అంటారు బయట. మరి జిమ్కి వచ్చేలోపు ఏమైందో జెండర్ ఈక్వాలిటీ? మీరు ఓన్లీ అబ్బాయిలతో స్టడీలో ఇంకా బయట ఆఫీస్లో మాత్రమేనా ఫైట్ చేసేది? ఇప్పుడు అమ్మాయిలు అన్ని సెక్టార్లలో అబ్బాయిలతో పోరాడుతున్నారు కదా, అన్ని దాంట్లో మాతో కాంపిటీషన్ వస్తున్నారు కదా. మళ్ళీ జిమ్లో ఏమైంది? బాడీ పెంచేదాంతో ఏమైంది? ఫిట్నెస్లో ఏమైంది? అరే అంత అందంగా ఉంటావు నువ్వు, మంచిగా ట్రైన్ అవ్వు, స్ట్రెంగ్త్ బిల్డ్ చెయ్యి. ఎవరైనా ఏమైనా చేస్తారని తెలిసినప్పుడు నిన్ను నువ్వు కాపాడుకోవడానికి పనికొస్తుంది కదా, పాయింటే కదా. జిమ్లో అబ్బాయిలు ఉంటే నీకేంది, ఎవడు ఏమని అనుకొని నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకో. ఒక జిమ్లో అబ్బాయిలే కాదు, దేశమంతా నిన్ను చూసి ఇన్స్పైర్ అవ్వాలి. పెద్ద పెద్ద వాళ్ళకే కష్టాలు తప్పలేదంట, మనకెంత భయ్. జిమ్లో ఎవని పని వాందే, నీ పని నీది. వచ్చినామా, స్ట్రెంగ్త్ బిల్డ్ చేసుకున్నామా, పోయినామా అండ్ డైట్ ఫాలో అయినామా, ఇంతే చాలు. ఎవడు ఏం పీకలేడు నువ్వు గట్టిగా ఉంటే. ఒక మాట గుర్తుపెట్టుకో, నీ స్ట్రెంగ్త్ని చూసి, నీ పవర్ని చూసి, నీ ధైర్యాన్ని చూసి, నీ బాడీని చూసి ఎవరైనా ఏమైనా చెయ్యాలా అంటే భయపడాలా. అగ్గిపిల్ల నువ్వు, ఆడపిల్ల కాదు అని తెలియాలి అందరికీ. అది అట్లా మెయింటైన్ చేయాలి. చూడండి బ్యాచిలర్ గర్ల్స్ అండ్ బాయ్స్, చెప్పిందంతా విన్నారు. మరి ఇంకా నీకు టైం సెట్ అవ్వలేదు, ఇంట్రెస్ట్ లేదు అంటే అది నీ ఇష్టం. Your life is yours. ఇంకా ఇందులో మేము ఎవరు జోక్యం చేసుకోం. చూస్తున్నావు బయట ఎట్లుందో సమాజం, ఇప్పటి నుండైనా ప్లాన్ చేసుకో. ఇంకా నీ లైఫ్ నీ చేతుల్లోనే ఉంది. ఎవరికైనా కానీ చేతిలోనే ఉంది.
ఇంకా.
ఈ వీడియో ద్వారా నేను ఎవరిని బాధ పెట్టాలని లేదా ఒకరిని కించపరచాలని కాదు. నాకు జరిగిన ఇన్సిడెంట్స్ని తర్వాత మీతో షేర్ చేసుకున్నామని, మనం ఎలా ఉన్నామనే దాని గురించి నేను డిస్కస్ చేసినాను. సో నీ లైఫ్లో ఒక్కసారి క్వశ్చన్ చేసుకో బ్రో, ఇప్పటికీ ఇంకా ఏమవ్వలేదు, ఇంకా లైఫ్ ఉంది. ఒకరి బాడీ చూసి మనం వా ఏం రెడీ చేసినారా అని చెప్పడం కాదు ఇప్పటి నుంచి. ఇంకా మన బాడీని చూసి ఏమ్రా ఇలా ఉన్నాడు వీడు అనాల. అది గూగుల్లో మీకు నచ్చిన ఒక బాడీ షేప్ బిల్డర్ పిక్ ఒకటి డౌన్లోడ్ చేసుకొని డీపీ పెట్టుకోండి. అదే మన టార్గెట్ ఇప్పటి నుంచి. అది ఎప్పుడు మనకి వస్తుందో తెలియదు కానీ తగ్గేదే లే వచ్చేంత వరకు. Chalo mere sath Banjayengea Fighter. ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్. నేను కూడా జిమ్ పోతున్నా, జిమ్లో ఫీజు కట్టేసిన. రేపటి నుంచి సినిమా చూపిద్దాం, కలుద్దాం జిమ్లో.